మిడిసిపోయావా ఓ more komuraiah, కాని రాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా. మరి సంపత్ ఆహ్వానం మేరకు చాలామంది కళాకారులు మిత్రులు హైదరాబాద్ నుంచి నా మిత్రుడు మీ అందరికీ సుపరిచితుడు నేర్నాల కిషోర్ గారు, అదేవిధంగా సంపత్ యొక్క గురువు గారు బాబ్జీ గారు, ఎన్నో వేదికలలో గద్దరన్న గారి ప్రియ శిష్యులు బాబ్జీ గారు, అదేవిధంగా హన్మకొండ నుంచి విచ్చేసినటువంటి సినీ గాయకులు రేల కుమార్ గారు, అదేవిధంగా మా బామ్మర్ది రావుల శంకర్ గారు, అదేవిధంగా భిక్షపతి గారు, మరి మిత్రులందరూ కళాకారులు, చాలామంది కళాకారులు, భరత్ మరి మిత్రుడు జమ్మికుంట నుంచి విచ్చేసినటువంటి మంచి కళాకారుడు, రచయిత, గాయకుడు భరత్ గారికి, బుచ్చన్న, గోల్కొండ బుచ్చన్న, మరి వినోద, ఇంకా ప్యాడ్ రమేష్ అన్న గారు, ఇంకా చాలామంది కళాకారులు, వాళ్ళందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. ఎందుకంటే కేవలం సంపద మీద ఉన్న ప్రేమతోని శ్రీకాంత్ చారి గారు హుస్నాబాద్ నుంచి సాయి చందు, అదేవిధంగా ఇంకా రావుల సాయి, ఎవరైనా కళాకారులు మర్చిపోతే అన్యగా భావించద్దు. మరి వాయిద్య సహకారాన్ని అందించినటువంటి నిజాముద్దీన్ కీబోర్డ్ ప్లేయరు ప్యాడు సురేష్ గారు, డప్పు సత్తి గారు, అదేవిధంగా డోలక్ అరవింద్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. రహీం గారు మంచి వాఖ్యాత గాయకులు, వెంకన్న పుల్ల వెంకన్న గారు, ఇంకా శ్రావణ్, ఇంకా బాలు, చాలా మంది కళాకారులందరికీ అన్యగా భావించేది ఎవరైనా మర్చిపోతే. మమ్మిడిసిపోయావా ఓ more komuraiah, కానరాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా, మమ్మిడిసిపోయావా ఓ more komuraiah, కాని రాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా, మమ్మిడిసిపోయావా
ఓ more komuraiah, కాని రాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా,
మమ్మిడిసిపోయావా ఓ more komuraiah, కానరాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా,
మమ్మిడిసిపోయావా ఓ more komuraiah, కాని రాని లోకముకు నీవు వెళ్ళిపోయావా.
ఏడు జన్మల బంధం ఎడబాసిపోయి నీ భార్య రాజమ్మ ఒంటరి చేస్తీవా,
నీ భార్య రాజమ్మ నొంటరి చేస్తివా, నీ భార్య రాజమ్మ నొంటరి చేస్తివా.
కడదాకా తోడుంటానన్న బాసను మరి చెల్లి నువ్వు మాయమయ్యావా,
మనసెల్లి పేరు మాయమయ్యావా, మనసెల్లి పేరు మాయమయ్యావా?
అగ్ని మంటల్లోనా కాలి బూడిదయ్యావా? మళ్ళీ రానంటూ నువ్వు సెలవు తీసుకున్నావా? మమ్మిడిసిపోయావా ఓ more komuraiah, కానరాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా? కొడుకులు తిరుపతి సంపతి భాస్కరు, కోడళ్ళు రామ లక్ష్మీ రాధికలు, కోడళ్ళు రామ లక్ష్మీ రాధిక. ప్రేమానురాగాలు పంచేటి వాళ్ళంటూ 10 మందిలో నువ్వు గొప్పగా చెప్తివి. కొడుకులు తిరుపతి సంపతి భాస్కరు, కోడళ్ళు రామ లక్ష్మీ రాధికలు. ప్రేమానురాగాలు పంచేటి వాళ్ళంటూ 10 మందిలో నువ్వు గొప్పగా చెప్తివి. నీ రక్త బంధాన్ని నువ్వు విడిచిపోయావా? నీ కన్న కొడుకులను నువ్వు మరిచిపోయావా? విడిచిపోయావా ఓ more komuraiah, కానరాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా? కూతుళ్ళు అల్లుళ్ళు వెంకట స్వామి రాజేశ్వరి ఓదేలు మంగ, బంగారము లాంటి బిడ్డలు అన్నవు, బాధ్యతతో నువ్వు పెంచానన్నావు. కూతుళ్ళు అల్లుళ్ళు వెంకట స్వామి రాజేశ్వరి ఓదేలు మంగ, బంగారము లాంటి బిడ్డలు అన్నావు, బాధ్యతతో నువ్వు పెంచానన్నావు. కంట నీరు మాకిచ్చి నువ్వు కాటికెళ్ళావా? తీరని దుఃఖంలో నువ్వు మమ్ము ముంచిపోయావా? విడిసిపోయావా ఓ more komuraiah, కానరాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా?
మనుమలు మనుమారాలు చాలా విష్ణుమూర్తి పావని రమేషు. సూర్యసురిత్యా శివు పెంటలు అనుష వెంకటేశు కావరి దివ్య. మనుమలు మనుమారాలు జూల విష్ణుమూర్తి పావని రమేషు లావణ్య. సూర్యసురిత్యా శివు పెంటలు అనేషు వెంకటేశు కావేరి దివ్య. సూటి మోరే రక్షకు రామతేజు శ్రీకృష్ణ వరములను ఏమి చెప్పిపోయావా, మమ్ము విడిసిపోయావా ఓ more komuraiah, కానరాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా, మమ్ము విడిసిపోయావా ఓ more komuraiah, కానరాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా, కానరాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా, కానరాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా, కానరాని లోకంకు నువ్వు వెళ్ళిపోయావా. అదేవిధంగా ఈ కార్యక్రమం అంతా కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్న నల్ల శ్రీను, మరి వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు. యూట్యూబ్ ఛానల్లో పేరేమొస్తుంది?
Srinu audios.
Srinu audios YouTube ఛానల్లో ఈ కార్యక్రమం అంతా కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వారికి షేర్ చేయవలసిందిగా. మరి నేర్నాల కిషోర్ మా మిత్రుడు, మరి ఇంద్రనగర్ మంచి సినిమా రచయిత గాయకులు.